చూసినట్టయితే లోతు కూడా సొదొమ గొమొర్రా పట్టణాన్ని చూజ్ చేసుకున్నాడు. అది మంచి దేశం, సంపన్నమైన పట్టణం, నాకు బాగుంటుంది అనుకున్నాడు. కానీ అక్కడ చూసినట్లయితే మరి ఆదికాండం 13వ అధ్యాయం 13వ వచనం చూసినట్లయితే ఆ సొదొమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహుపాపులునై ఉండిరని రాసి ఉంది. ఏంటిదంట? వాళ్ళు సంపన్నమైన వారే, వారు ధనవంతులే, వాళ్ళు అభివృద్ధి పొందిన వారే. కానీ అక్కడ ఏమున్నది అంటే అది బహు భయంకరమైన పాపము ఉన్న చోట అంట. అది లోతు బయటికి మాత్రం అందముగా ఉందని చెప్పి వెళ్ళాడు, కానీ ఏమైపోయినాడు? మోసపోయినాడు. ఆడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అందులో నుంచి బయటికి రాలేక ఇష్టపడలేకపోయినాడు. తెలిసి కూడా ఆ పాపముతో మరి ఉండాల్సి వచ్చింది, ఆ యొక్క పాప జీవితంతో పంచుకోవాల్సి వచ్చింది. కానీ కొద్ది రోజులు చూసినట్లయితే దేవుడు ఏం చేసినాడంట? ఆకాశపు అగ్నితో ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు నాశనము చేసినట్టుగా చరిత్రలో మనకు కనబడతా ఉంది. అది నాశనం చేయకముందు సంపన్నమైన దేశం, కానీ దేవుడు నాశనం చేసేసినాడు దాన్ని. ఎందుకు అంటే దానికి ఒక మరి అర్థం ఉంది. ఎందుకు దేవుడు అంతగా నాశనం చేయడానికి కారణం ఏంటిదంటే మనందరికీ తెలిసిన విషయం, పాపం ఎక్కువ ఉందని. విచ్చలవిడి పాప జీవితం, మనుషులంటే భయం లేదు, దేవుని భయం అసలే లేదు. కానీ అదొక్కటే అనుకుంటాము. కానీ ఇంకొక విషయము యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు తన ప్రవక్త ద్వారా దేవుడు రాయిస్తా ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయము 49వ వచనం.
నీ చెల్లెలైన సొదొమ చేసిన దోషమేదనగా,
ఏంటిది? సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు నాశనము చేయడానికి అంతగా అగ్ని గంధకాలతో కురిపించి బొగ్గు చేయడానికి కారణం ఏంటిది అంటే
దానికిని దాని కుమార్తెలకును కలిగిన గర్వమును,
గర్వమును బట్టి అంట,
ఆహార సమృద్ధియు,
ఆహార సమృద్ధిని బట్టి
నిర్విచారమైన సుఖస్థితినన్నదియే.
మంచి సుఖస్థితిని అనుభవిస్తూ ఉన్నారు. అంటే మంచి ఆహారం సమృద్ధిగా ఉంటే దేవునికి కోపమా? కాదు రా. వారికి ఏముందంట? మరి ఆహార సమృద్ధి ఉందంట, సుఖస్థితి ఉందంట. ఈ ఆహార సమృద్ధితో సుఖస్థితితో ఏమొచ్చిందంట? వాళ్ళకి గర్వం వచ్చింది అంట. దేవునికి కోపానికి కారణం ఏంటిది? సొదొమ గొమొర్రా పట్టణము నాశనానికి ఏంటిది అంటే వారి గర్వమే కారణము, వారి గర్వమే. రెండోది అక్కడ చూసినట్లయితే ఏమని రాసి ఉంటది?
అది దీనులకును దరిద్రులకును
దీనులకును దరిద్రులకును
సహాయము చేయకుండెను.
సహాయము చేయలేకపోయినారంట వాళ్ళు. వాళ్ళు ఇచ్చే స్థితి ఉన్న దీనులకు దరిద్రులకు చెయ్యి జాపే అంత సమృద్ధిలో ఉన్న వారు కనీసం ఎవరిని కూడా లెక్క చేయని వారే అంట. ఈ లోకంలో కూడా చాలామంది అంటారు కొంతమందిని, అరే వారు చాలా పీసినారి వాళ్ళు రా అంటారు. ఇంకేమంటారు? పిల్లికి కూడా పిచ్చమేరంట. అంటే ఒకవేళ వీళ్ళు అన్నం తింటూ ఉంటే పిల్లి వచ్చిందనుకో, కుడి చేత తరమకుండా ఏం చేస్తారంట? ఎడమ చేత తరుముతారంట. ఎందుకు? కుడి చేత తరిమితే కొన్ని మెతుకులు పిల్లి తింటదేమో. అదేమన్నా ఒక ముద్దనా? పిడికిలుగా అంటుకునేది ఏమన్నా ముద్దనా? కొన్ని మెతుకులు, ఆ మెతుకులు కూడా ఇంకొకరికి ఇవ్వడానికి ఇష్టపడరంట. కాబట్టి అలాంటి స్థితి ఉన్నందుకు సొదొమ గొమొర్రా పట్టణము నాశనమయ్యింది. అది ఎవరు ఎన్నుకున్న పట్టణము అంటే మరి లోతు కదా. మరి లోతు మరి అంతగా ఇష్టపడ్డాడు, కానీ చూసినట్లయితే అతను దీవించలేకపోయినాడు. ఆ చోట తను స్థిరముగా ఉండలేకపోయినాడు, అతడు ఆ చోట అభివృద్ధి చెందలేకపోయినాడు. కానీ అబ్రహాముకు ఎవరున్నారు అంటే దేవుడు ఉన్నాడు. అబ్రహాము కూడా సొదొమ గొమొర్రా పట్టణం లాగానే ఎన్నో దేశాలను చూసినాడు, కానీ దేనిపైన కూడా తన మనసు నిలపలేదు. తన మనస్సు అంతా, తన ఆధారం అంతా ఎవరు అంటే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని మీద తన ఆధారం చేసుకున్నాడు కాబట్టి లోతు తనను విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆదికాండము 19వ అధ్యాయము 24వ వచనంలో చూసినట్లయితే, నిన్ను నేను దీవిస్తా, నేను నిన్ను, సారీ 13వ అధ్యాయం, ఆదికాండము 13వ అధ్యాయము 14వ వచనం.
లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నువ్వు ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము.
అబ్రహాముతో దేవుడు అంటున్నాడు ఏమని? నీవు నలుదిక్కులు చూడు, నేను నిన్ను దీవిస్తాను, నీ వెళ్ళిన చోట నిన్ను స్థిరపరుస్తాను, నీ కుటుంబాన్ని నీ వంశాలను విస్తరింపజేస్తానన్నాడు దేవుడు. అప్పుడు అబ్రహాము దేవుని ఆధారము చేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఇశ్రాయేలు దేశము గొప్ప జనాంగమైన గొప్ప అభివృద్ధి కలిగిన దేశముగా ఉన్నది అంటే కారణం ఏంటిది అంటే అబ్రహాము ఏర్పరచుకున్నాడు. ఎందుకు ఏర్పరచుకున్నాడు అంటే అతని దేవుని వాక్కు చేత అతను ఆశపడ్డాడు. అదే లోతు ఆశపడ్డది, లోతు కోరుకున్నది. మరి లోతు ఇప్పుడు కుటుంబం వంశం ఉందో లేదో కూడా మనకు తెలియదు కదా, ఆ ప్రాంతం లేకుండా అయిపోయింది. కాబట్టి ఏంటి మన ఆధారం? దేనిపైన మనము ఆధారపడుతూ మనం జీవిస్తూ ఉన్నాము? అందుకనే కీర్తనల్లో దావీదు భక్తుడు ఒక మంచి మాట అంటున్నాడు. 3వ అధ్యాయం 5వ వచనంలో, యెహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకుందును, ఏ అపాయానికి నేను భయపడను అంటున్నాడు కదా. ఏ యొక్క మరి మరి ఆచారాలకు ప్రచారాలకు కూడా నేను భయపడను అంటున్నాడు. ఏంటిది? నేను దేవుని ఆధారము చేసుకున్నా కాబట్టి నేను నిశ్చింతగా ఉంటాను, దేవుని బట్టి నేను ముందుకు సాగుతాను అంటున్నాడు. కాబట్టి మన జీవితంలో వచ్చిన పరిస్థితులను బట్టి మనం భయపడేది కాదు. మనం ఏం చేయాలి అంటే దేవుని పైన విశ్వాసం ఉంచి దేవుని పైన మనము ఆధారము చేసుకుని జీవించగలగాలి. మొదటి కొరింథీయుల 2వ అధ్యాయము మొదటి కొరింథీయులు 2వ అధ్యాయము 4వ వచనం చూసినట్లయితే పౌలు భక్తుడు మరి కొరింథీ సంఘానికి రాస్తా ఉన్నాడు. ఏమంటాడు? మరి తను చెప్పే మాటలు చాలా జ్ఞానవంతుడు, మరి ఎంతో ప్రయాసపడ్డాడు, ఎన్నో ప్రాంతాలు ఎన్నో దేశాలకి తను ప్రయాణం చేసి ఎంతో మందికి సువార్తను అందిస్తూ ఉన్నాడు. సువార్తను అందించినా కూడా తనలో ఒకటే అంట ఆశ. ఏంటిది ఆశ? ఇందాక నేను చెప్పాను, దేవుని సేవకులుగా మరి సంఘము దేవుని కొరకు పెంచబడాలే కానీ సేవకులని ఆధారము చేసుకునే విధముగా సంఘము నిలబడేది కాదు కదా. ఎవరిని ఆధారం చేసుకోవాలి? దేవుని ఆధారము చేసుకోవాలి. మరి కాపరి గారు మనకు నేర్పించింది అదే కదా. మరి ఈ సంఘానికి వస్తే వారు ఎలా ఉండాలి అంటే, ఏ విధముగా ఉండాలి అంటే, దేవుని కొరకు ఒక సైనికులుగా సిద్ధపడగలగాని, దేవుని కొరకు ఒక సైనికులుగా.